ఇందిరమ్మ ఇల్లు పేద ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీక అని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం vemulawada రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇల్లును ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికే బేస్మెంట్ పూర్తి చేసుకుని నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని అన్నారు. రాష్ట్రంలోని నిరుపేదలు, గూడు లేని వారు ఆత్మగౌరవంతో బతకాలనే ఆలోచనతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని నిర్ణయించిందని తెలిపారు. అనంతరం లబ్ధిదారులు మాట్లాడుతూ గతంలో ఇందిరమ్మ కాలంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయ్యాయని, ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వ హయాంలో మా చిన్న కొడుకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు నా పెద్ద కొడుకుకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయిందని ఆనందంతో తెలిపారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కృషితో నేడు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయి నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. vemulawada పట్టణంలోని 15వ వార్డుకు చెందిన పల్లపు శారద పూరి గుడిసెలో నివసించగా ఆదివారం ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాస్ వారి ఇంటికి వెళ్లి గుడిసెను పరిశీలించారు. కాగా త్వరలో పల్లపు శారదకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానని ప్రభుత్వ విప్ హామీ ఇచ్చారు.
ఈ ఊరికి వచ్చారు ఇద్దరే మిల్లలు అన్నట్టు అంతేనా?
ఏదో గరీబ్ అంటారు. ఒకప్పుడు అట్లా.
శంకరమ్మ ఎమ్మెల్యే పేరేం పేరు? నర్సయ్య. దా దా దా. ఎందరు పిల్లలే?
నాకు ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు బిడ్డలా?
కొడుకు బిడ్డ.
కొడుకు బిడ్డ.
అది వాళ్ళది.
అదే 2000 చేసిన బయట నా కొడుకు సాయం గూడు గది.
అది చెప్తుండు అమ్మ నాన్న కట్టింది పోయింది అని చెప్పాను.
ఆ కట్టం చేసుకుంటే నాకు వెంతలే సర్పంచులు సాలరు, కానీ కొంత మీరు సాయం చేయాలి.
ఓకే తప్ప సార్.
అన్నయ్య ఇచ్చిన వచ్చింది ఇది.
ఇందిరమ్మ రాజ్యం చూసినావు ఆ రోజు?
నాకు మొత్తం చూసిన
ఇందిరమ్మ ఇందిరమ్మ ఆనాడు ఇల్లు ఇందిరమ్మేది అది.
అట్లే ఇసిరిపిస్తుంది అప్పుడు ఇందిరమ్మ.
అప్పుడు అప్పుడు ఇందిరమ్మ ఇందిరమ్మదే.
నేను వెంటనే ఇందిరమ్మ కట్టిన కొడుకులు అంటే గూడు వేసుకున్నాను. చిన్న కొడుకు కట్టిన ఇందిరమ్మ కట్టాలి
ఇందిరమ్మ ఇచ్చి చిన్న కొడుకు ఇందిరమ్మ వచ్చింది అప్పుడు.
వచ్చింది పెద్ద కొడుకు
మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇచ్చింది కదా రేవంత్ రెడ్డి సాబ్.
ఎందుకు అవద్దాం బాంచను భగవంతు. నేను నీ ఎత్తుకో దూలే మీద ఇప్పటికి అది చేస్తున్నారు జనం నన్ను. ఒక్క తుండంగూరంత మంచిగా చేస్తున్నారు నన్ను.
అప్పుడు ఇందిరమ్మ ఇల్లే, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లే.
ఇప్పుడు ఇందిరమ్మ
అప్పుడు ఒక కొడుకు, ఇప్పుడు ఒక కొడుకు. సరే మంచిగా నిర్మాణం కానీ
నా కొడుకు అయితే మీరు సాయం చేయండి.
తప్పనిసరి నర్సయ్య కానీ మళ్ళీ లక్ష వస్తాయి.
అప్పుడు నా కట్ట.
గోడలు లేవని ఇంకా లక్ష పడతాయి. తర్వాత స్లాబ్ అప్పుడు 2 లక్షలు పడతాయి. తర్వాత లక్ష చెప్పారు కదా. ఈ పైసలు దీనికి వాడు ఎవరు అడిగింది ఎవరికి?